సార్, కొండాపూర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలందరికీ కూడా జనతా మీడియా ఛానల్ తరఫున దీపావళి శుభాకాంక్షలు.
నా పేరు
ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మీరు మీ అనుభవాలు చెప్పండి. మీ పేరు, మీ డీటెయిల్ చెప్పండి.
సార్, నా పేరు ముస్కం జలంధర్ గౌడ్, కొండాపూర్ విలేజ్ అధ్యక్షునిగా. మరి మీ యొక్క జనతా గ్యారేజ్ వాళ్ళ మీడియా వాళ్ళకి మా కొండాపూర్ వచ్చినందుకు మీకు మీ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు సార్. ఇంతకుముందు 15 సంవత్సరాల నుంచి కూడా వేములవాడ ఎమ్మెల్యే అంతకుముందు కూడా ప్రజల్లో ఏ రకంగా అయితే కలిసి ఉన్నాడో ఈరోజు కూడా మాకు ఫోన్ చేస్తే ఎంత పెద్ద మీటింగ్ ఉన్నా ప్రతి ఒక్కరికి, మాకే కాదు సార్, ప్రజలకు కూడా ఆన్సర్ చెప్పి ఏం ఆపద వచ్చింది అని బయటకు వచ్చి మళ్ళీ మాట్లాడి కూడా మీటింగులో కూర్చుంటాడు సార్. అలాంటి ఎమ్మెల్యే మాకు దొరకడం మా అదృష్టం. వేములవాడ కాన్స్టిట్యుయెన్సీకి మా ఇంకా కొంతమంది చుట్టుపక్కల ఉన్న ఎమ్మెల్యే వాళ్ళు కూడా, ప్రజలు కూడా మీకు వేములవాడ ఎమ్మెల్యే దొరకడు, ఆది సీనన్న ఎమ్మెల్యే దొరకడు మీ అదృష్టంగా భావిస్తారు సార్. వాళ్ళు కూడా ఎంతో మంచిగా మాట్లాడతారు సార్. ముఖ్యంగా గత 15 సంవత్సరాల నుంచి ప్రజలకు ఎన్నుదన్నుగా ఉంచున్నటువంటి మా ఎమ్మెల్యే, వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వం ఆది శ్రీనివాస్ గారికి అప్పుడు ఎట్లయితే ఉన్నాడో ప్రజల్లో ఇప్పుడు గెలిచిన తర్వాత కూడా ఫోన్ చేస్తే ప్రతి ఫంక్షన్ కానీ, ఆపద కానీ, సంపద కానీ అందుబాటులోకి వస్తాడు సార్. హాస్పిటల్లో ఏమన్నా అవసరం ఉంటే కూడా ఇమ్మీడియట్గా నాకు ఎప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోకూడదు అని చెప్తారు సార్. మాకు అప్పటి నుంచి కూడా, అంటే మేమే కాదు, ప్రతి ఇంటి నుండి ఇంటి లోపల కూడా ప్రతి ఒక్కరి దగ్గర ఆయన నెంబర్ ఉంటుంది. వాళ్ళు కూడా మాట్లాడితే కూడా దానికి వెంటనే వాళ్ళు మళ్ళీ రిప్లై మాట్లాడతారు సార్. ముఖ్యంగా గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నది. అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు ఏం చేసినామంటే, అప్పుడు వేములవాడ నుంచి ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు గారు ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఆయనకు వ్యతిరేకంగానే, టీఆర్ఎస్ గవర్నమెంట్కి వ్యతిరేకంగానే ఎట్లయితే మాట్లాడిందో అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఆదిశీనన్న ప్రజలు ఎంపటినే ఉన్నాడు. ముఖ్యంగా ఆయన చేయవలసిన పనులు ఏమంటే చేయలేడు రమేష్ బాబు గారు. ఇప్పుడు ఆదిశీనన్న చేసినటువంటి పనులు ఎన్ని ఉన్నాయంటే ప్రతి విలేజ్కి కూడా సిసి రోడ్లు వేసిండు, డ్రైనేజీలు కట్టిండు, మళ్ళీ ఇంకేమన్నా ట్రాన్స్ఫరాల్ ఏది మన సబ్ స్టేషన్లు అయితే లెక్కలన్నీ కట్టిండు సార్, ప్రాజెక్టులు కట్టిండు. మా కొండాపూర్లో చూసుకుంటే ఇప్పటి వరకు ఒక 50 లక్షల సిసి రోడ్లు, 50 లక్షల వర్కులు జరిగినాయి సార్. ఇక్కడ మేము ఇట్లా చిట్టు రాసిస్తే మాకు సైడ్ రామ్కి కావాలా 20 లక్షలు అంటే రాసిచ్చిండు సార్. 10 లక్షలు కావాలా సిసి రోడ్ల కంటే రాసిస్తాడు. అట్లాంటి వర్క్ ఇక్కడ 50 లక్షల వరకు జరిగింది సార్ కొండాపూర్లో. ముఖ్యంగా ఇక్కడ గుట్ట చుట్టూ ఒకటి మాకు రోడ్డు కావాలన్నా అని వాటి తెల్ల కాగితం మీద రాసిచ్చినాం సార్. ఇక్కడనే మా రామవారి గుట్ట చుట్టూ అది కూడా శాంక్షన్ చేయించిండు.
కోటి రూపాయి. అట్లనే మాకు ఇక్కడ రాకపోకలకు ఇబ్బంది ఉందని మేడిపల్లి మండల కొండాపూర్ గ్రామంలో ఇటు ఒడ్డాట్ రూట్లో పోవటానికి మాకు మొత్తడిగా ప్రాబ్లం ఉందనగానే 7 కోట్లు మంజూరు చేయించిండు. కానీ అది కాంట్రాక్టు ఇంకా కాలేదు సార్, వాళ్ళు టెండర్ పెట్టలేదు, టెండర్ రాలేరు ఎవరు. ఈయన చేసిండు, పనులు చేసిండు సార్.
ఉచిత కరెంటు ఇంటికి
అట్లాగే సీఎం రిలీఫ్ ఫండ్లో ఒక 100 అయితే ఇవ్వచ్చు సార్ ఇక్కడ పెట్టినాయి. ప్రతి ఒక సీఎం రిలీఫ్ ఫండ్ అనేది వాళ్ళకి ఇంతకుముందు తెలియలేదు.
కాంగ్రెస్ గవర్నమెంట్
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు మా ఆ ఎమ్మెల్యే ఆదిశీనన్న ఆదేశాలతోటి ఒక సీఎం దగ్గర ఎన్నో చెక్కులు ఇప్పించిండు సార్. హాస్పిటల్ అయితే లెక్కలేదు. మాకు ఒకటి ఎల్ఓసి కావాలంటే ఇక్కడ ఒక్కొక్కరి ఇంటికి కొండాపూర్లో రెండు రెండు ఎల్ఓసీలు ఇప్పించిండు సార్.
ఎల్ఓసీలు కూడా చాలా
ఒక 5 లక్షలు 2 లక్షలు అయిందా ఎల్ఓసి ఇప్పిస్తాడు మాకు. వెంటనే ఫోన్ చేస్తేనే హాస్పిటల్, నిమ్స్ హాస్పిటల్ పోమాను, మీరు ప్రైవేట్ హాస్పిటల్కి పోకూర్రి, డబ్బులు వృధా చేసుకోకూర్రి, మనం ఉన్నాం కదా నేను చేపిస్తాను మీకు అని కూడా మాకు చాలా దగ్గర ఉండి పనులు చేపిస్తుండు.
70% ఉచిత కరెంటు 200 యూనిట్ వరకు
200 యూనిట్ల వరకు వచ్చింది. అంతకుముందు కూడా రుణమాఫీ కూడా చేసిండు సార్.
70%
2 లక్షల లోపు ఉన్న వాళ్ళు ఇక్కడ 380 మంది దాకా ఈ కొండాపూర్లో అట్లా 380 మంది రుణమాఫీ జరిగింది.
300 చిల్లర రుణం రైతులకి రుణమాఫీ అయింది.
ఆ రకంగానే ఉచిత ఏది మన సన్న బియ్యం ఇచ్చిండు సార్.
సన్న బియ్యం
రేషన్ కార్డులు 10 సంవత్సరాల నుంచి బంద్ అయినాయి. మొన్న మా ఎమ్మెల్యే గారు చొరవతోటి రేవంత్ రెడ్డి గారు మాకు 200 రేషన్ కార్డులు కొత్తగా వచ్చినాయి సార్.
200 రేషన్ కార్డు
ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినంటే మళ్ళీ మధ్యలో 10 సంవత్సరాలు రేషన్ కార్డు రానేలేదు ఎవరికి కూడా. కానీ ఇప్పుడు మా ఎమ్మెల్యే ఆది సీనన్న చొరవతో ఒక 200 కార్డ్స్ ఇక్కడ కొండాపూర్లో వచ్చినాయి.
కాంగ్రెస్ గవర్నమెంట్
ఇంకా కూడా చాలా ఉంచమని కూడా ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చింది సార్. ఎంఆర్ఓ ఆఫీసులకు కూడా ఎప్పుడైనా మా వాళ్ళు వస్తే ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఇవ్వాల్సిందే అని చెప్పిండు సార్. ఆ రకంగా
సార్, మరి ప్రతిపక్షాలు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తలేదు, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉంది, విమర్శిస్తుంది. మరి దీని మీద మీ స్పందన ఏంటి?
ముందుగా సార్ రేవంత్ రెడ్డి గారు అమలు చేసింది ఎలక్షన్లు ఏదైతే వాగ్దానం చేసిండో ఒక్క కాదు, ఇంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు 1,50,000 రూపాయలు మాకు హెల్త్ కార్డుకు చేసిండు సార్, 1,50,000.
రైతు భరోసా
కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని రద్దు చేసిండ్రు. మళ్ళీ వెంటనే రేవంత్ రెడ్డి గారు వచ్చి మొదటి సంతకం చేసి ఫస్ట్ ఆరోగ్యశ్రీకి 5 నుంచి 10 లక్షలు చేసిండు సార్.
రే నమద్దు ఇట్లా.
10 లక్షలు చేసిండు సార్. అదే కాకుండా ఇప్పుడు అప్పటి నుంచి రైతు భరోసా 2 లక్షల రుణమాఫీ ఇస్తున్నాడు.
రైతు భరోసా
2 లక్షల లోపు, 2 లక్షలు ఒక 1000 తక్కువ 500 తక్కువ వాళ్ళందరికీ ఇక్కడ 300 నుంచి 400 లోపల రైతులకు రుణమాఫీ జరిగింది. ఆ రకంగానే మన ఇది రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది.
రైతు భరోసా 6,000 ఎకరానికి 6,000.
ప్రతి ఎకరానికి 5,000 ఉన్నదాన్ని 6,000కి ఇచ్చిండు సార్. ఇంతకుముందు మాకు ఒక క్వింటల్ వెనక 10 కిలోలు కట్ చేస్తుండే, కానీ ఇప్పుడు ఒక కిలో కూడా కట్ చేయకుండా 500 బోనస్ సన్నపడ్లకు 500 బోనస్ కూడా ఇవ్వడం జరిగింది సార్ ఇక్కడ.
అదే రకంగా ఫస్ట్ ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పిండు. మేమే 6 గ్యారంటీ ప్రతి ఇంటికి ఇచ్చినాం, ఇవి స్లిప్లు ఇచ్చినాం.
ఇంకొక
ఆ రకంగానే మొదటిది కూడా ఇప్పటికి కూడా మా అక్క చెల్లెలు అందరూ కూడా బస్సులో ఫ్రీ పోతున్నారు, వాళ్ళు ఎంతో సంబరపడుతున్నారు సార్ ఇది అయిందని మాఫీ చేసింది కాబట్టి. ఇంకొకటి,
సార్, ప్రజల్లో ఎలా ఉంది సార్ స్పందన? ఇప్పుడు మీరు ఇన్ని చేశారు కదా, ప్రజాస్పందన ఎట్లా ఉంది?
ప్రజలు బ్రహ్మాండంగా ఉన్నారు సార్. ప్రజలు మంచి ఏది ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాతనే ఇవన్నీ పనులు మాకు జరిగినాయి. ఇటువంటి ఎమ్మెల్యే మాకు దొరకుడు అదృష్టం. కాబట్టి ఏదైనా సార్ మా ఎమ్మెల్యే గారు వెంటనే ఇదే ఈ ఒక్క విలేజే కాదు సార్, మా నియోజకవర్గంలో ఎక్కడైనా అడుగుతుంటే మీరు ఏ విలేజ్కైనా కానీ ఇదే సమాధానం చెప్తారు సార్. సార్ మాకు 6 గ్యారంటీలు ఇచ్చిండు సార్. ఫస్ట్ బస్సు ఉచితంగా అయింది, సన్న బియ్యం ఇచ్చినాం గవర్నమెంట్, అది సన్న బియ్యం తీసుకున్నాం సార్.
బీసీ రిజర్వేషన్ల గురించి
ఒకటి బాకీ
బీసీ రిజర్వేషన్లో 42% రిజర్వేషన్ కావాలని చెప్పేసి మాకు కామారెడ్డి డిక్లరేషన్లో ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చిండో ఆ మాట కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి కులంలో పుట్టి కూడా బీసీలకు జరగాల్సిందే అని ఒక పట్టుదలతో ఉన్నాడు సార్. మాకు ఇంతకుముందు కూడా పాత రిజర్వేషనే కావాలనుకుంటే ఎలక్షన్లు ఎప్పుడైతుండే, ఈ 42% రిజర్వేషన్ కావాలా, ఈ 42% రిజర్వేషన్ అయినాకనే ఎలక్షన్లకు పోతాం, లేకపోతే లేని ఇక్కడ కూడా మొత్తం అసెంబ్లీ తీర్మానమైన తర్వాత దీన్ని అడ్డుకుంటుంది సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ. ఆ బీజేపీలో కూడా బండి సంజయ్ గారు కూడా అదే మాట అంటాం, ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం, ఇది ఒక్క కాడ ఇస్తే మేము అంతటి ఇవ్వాలా, మేము దీన్ని అడ్డుకుంటాం అని కూడా ఇవాళ బండి సంజయ్ కూడా ఒక మీడియాలో మాట్లాడుతుంది సార్. ఇప్పుడు మాకు ఏదైతే ఉచితంగా 6 గ్యారంటీలు ఇచ్చిండో 200 యూనిట్ లోపల సార్, అది కూడా మాపైంది. ఒకవేళ కాని వాళ్ళు ఉంటే మా దృష్టికి తీసుకురండి, మేము వెంటనే చేపిస్తామని మేము కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ రెడీ ఉన్నారు సార్. మా వాళ్ళు ఎవరికి పోయినా కానీ వాళ్ళ దగ్గరికి పోయినా కానీ చేపిస్తున్నారు సార్. ఇప్పటి వరకు కూడా సిలిండర్లు గ్యాస్ ఏమైనా మిస్టేక్ ఉంటే అవి ఆయన కావచ్చు, కానీ ప్రతి వాళ్ళకు కూడా అవి కూడా 350 నుంచి కేంద్రం వాళ్ళు ఇచ్చినవి కాకుండా 350, 370 ఇట్లా పడుతుంది సార్.
సిలిండర్, గ్యాస్ అందరు
దానికి కూడా
ఈ 2 సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా
సార్ ఇప్పుడు ఇచ్చిన 20 నెలల లోపలనే జరిగినాయి సార్. ఇవి కూడా ఈ అభివృద్ధి ఇక్కడ ఎక్కడ కూడా జరగలేదు సార్. ఇక్కడ 10 సంవత్సరాలు జరగని ఇక్కడ ఏది మన అభివృద్ధి లోపల ఏదైతే ఇప్పుడు వాళ్ళు 10 సంవత్సరాలు కానీ ఇప్పుడు మేము 20 నెలల లోపలనే పూర్తి చేసుకున్నాం సార్.
అభివృద్ధి
20 నెలలు కంప్లీట్. ఇంకా 3 సంవత్సరాలు ఉన్నాయి సార్ మాకు. ఇంకా 3 సంవత్సరాలు ఏదైతే వాగ్దానం ఇవ్వలేరో ఆ వాగ్దానం ఇయ్యని కూడా మేము ఇస్తాం అని మా ఎమ్మెల్యే గారు మాకు భరోసా ఇస్తుండు సార్.
నెరవేర్చు.
ఇప్పటి వరకు కూడా ఏదైతే ఉన్నదో ఆడబిడ్డలకు
సార్. ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి గ్రామాలలో ప్రజలు ఏ పార్టీకి గెలిపించే అవకాశం ఉంది?
సార్, మేము చెప్పడం కాదు, మీరు వాడవాడ అయితే కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అనేది అందరికీ కూడా తెలుసు సార్.
కాంగ్రెస్.
ఇదే కాకుండా ఎప్పటికి కూడా ఇక్కడ కొండాపూర్లో కాంగ్రెసే గెలుస్తుంది. ఇప్పుడు మా ఎమ్మెల్యే అందుబాటులో ఉన్నాడు కాబట్టి ఏది కూడా జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, ప్రతి ఎలక్షన్లో మేము ఖచ్చితంగా గెలుస్తాం సార్ అని ఆ ధీమా మాకు ఉన్నది సార్.
మా మేడిపల్లి మండలం మొత్తం, మేడిపల్లి మండలం.
మా మేడిపల్లి మండలం.